pragya jaiswal కంచె సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి ఆట సినిమా హీరోయిన్ గా అనిపించుకుంది. అరే బాగానే చేసిందే, ముఖ కళవలికలు అన్ని కూడా తెలుగు అమ్మాయి ఆ క్యారెక్టర్ కి తగినట్టు బాగా జస్టిఫై చేసింది. అవార్డులు కూడా సాధించింది. కట్ చేస్తే ఆ తర్వాత గ్లామరస్ రోల్స్ లో కూడా ఆదరగొట్టేసింది. ముఖ్యంగా మన నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ సినిమాలో హీరోయిన్ గా మంచి క్యారెక్టర్ ని చేసింది. సో డాన్స్ కూడా ఆదరగొట్టింది. సో ఆ తర్వాత అవకాశాలు పెద్దగా లేకపోయినా అడపదడప ఫోటోషూట్స్ లో మాత్రం సందడి చేస్తోంది ప్రగ్యా. తాజాగా ప్రగ్యా చేసినటువంటి ఫోటోషూట్స్ చూసి కుర్రకారు అయితే ఊపిరి పీల్చుకోలేక మరి చాలానే కష్టపడుతోంది. సో నిజంగా pragya jaiswal స్టిల్ అదే అందంతో మెస్మరైజ్ చేస్తోంది. ఒక డైరెక్టర్ తో లవాయణం సాగిస్తోందని, ఆ డైరెక్టర్ విడాకులకి కూడా ప్రగ్యే కారణమని కొంతమంది చెప్పారు. ఆ డైరెక్టర్ ఎవరో మీకు తెలుసు అనుకుంటా. ఎనీవేస్, సో ప్రగ్యా మాత్రం మళ్ళీ మన నందమూరి బాలకృష్ణతో అఖండ సీక్వెల్ లో కూడా నటించబోతుందట. వేరే హీరోయిన్ ని తీసుకుందాం, ఆమె ఫేడ్ అవుట్ అయిపోయింది కదా అంటే బాలయ్య మాత్రం నీతి నిజాయితీ ఆమెకి అవకాశం ఇవ్వాలంటూ తనని రిఫర్ చేసినట్టు తెలుస్తోంది. సో మధ్యలో ఇంకేమైనా సినిమాలు ఉన్నాయా లేదో ప్రస్తుతం అయితే ప్రగ్యా అఫీషియల్ గా షేర్ చేయలేదు. కానీ టైం ఉన్నప్పుడు మాత్రం తన ఆడియన్స్ ని అలరించడానికి ఈ లేటెస్ట్ అండ్ హాటెస్ట్ అవుట్ఫిట్స్ తో అయితే సందడి చేస్తోంది. సో తాజాగా మీరు కూడా ప్రగ్యా అవుట్ఫిట్స్ అంటే తన లేటెస్ట్ లుక్స్ పై ఒక లుక్ వేసేయండి.